రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మిరప పంటలో మొదటి 3 పిచికారీలు చేసిన తర్వాత 4, 5, 6 పిచికారీలు ఏం చేయాలో తెలుసుకుందామండి. మనకు మొదటి 3 పిచికారీల్లో ఎక్కువగా రైతులు హ్యారియర్ కానీ, టాజ్లాక్ కానీ, ట్యాంగో కానీ ఏదో ఒకటి పిచికారీ చేస్తారు కదండి. దాని తర్వాత మనకు 4, 5, 6 పిచికారీల్లో మనకు పంటలో ఉన్న సమస్యను బట్టి, అంటే మిరప పంటలో ప్రస్తుతం ఉన్న వాతావరణం అంటే ఎక్కువగా వర్షాలు పడి ఆగిపోయాయి, తర్వాత ఇప్పుడు ఎండలు ఎక్కువగా కాస్తున్నాయి కాబట్టి వర్షాలు పడ్డప్పుడు మనకు వాతావరణం చల్లగా ఉండడం, తర్వాత రాత్రి ఉష్ణోగ్రతలు పగటి ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండడం అనేది జరిగింది. తర్వాత ఇప్పుడు వచ్చేసి వర్షాలు ఆగిపోయినాయి కాబట్టి ఇప్పుడు వాతావరణం ఉష్ణోగ్రత ఎక్కువగా పెరిగి ఉక్కపోత వాతావరణం, గాలిలో తేమ అధికంగా ఉన్నాయి కాబట్టి పంటలు ఈ మిరప మొక్కలు ఒత్తిడికి గురవుతాయన్నమాట. ఈ వాతావరణం వేడిగా ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే తేమ కూడా అధికంగా ఉండటం వల్ల మనకు దోమ జాతికి సంబంధించినటువంటివి, నల్లి జాతికి సంబంధించినటువంటివి మనం మిరప పంట మీద ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి మనకు ఇప్పుడు మనం పిచికారీ చేసే మందులు ఏ విధంగా ఉండాలంటే మొక్కకు రోగనిరోధక శక్తిని పెంచే విధంగా, తర్వాత తెగుళ్ళ నుంచి తట్టుకునే విధంగా, తర్వాత దోమజాతి నల్లి జాతి నుంచి తట్టుకునే విధంగా ఉండేటట్లు మనం మందులు పిచికారీ చేసుకోవాలండి. అయితే రైతు సోదరులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తమ యొక్క మిరప పంటలో ఏ జాతికి సంబంధించినటువంటి పురుగులు అంటే దోమలు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, అదేవిధంగా నల్లి జాతికి సంబంధించినటువంటివి ఎర్రనల్లి, పసుపు నల్లి ఇలాంటివి ఏమున్నాయి అనేది మీరు నిశితంగా గమనించి మార్కెట్లో అందుబాటులో ఉండే మందుల్ని మీకు నచ్చింది ఎక్కువ రోజులు పనిచేసేవి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు పంటను దోమ జాతుల నుంచి, నల్లి జాతుల నుంచి, అదేవిధంగా పురుగులు, తెగుళ్ళ నుంచి రక్షించుకోవచ్చండి. మనం మొదటగా ఈ మందు వచ్చేసి BASF వాళ్ళది ఇమ్యూనిటీ అండి. దీంట్లో 2 రకాల మందులు ఉంటాయండి. ఒకటి ఆల్ఫా సైపర్మిత్రిన్ అనేది, తర్వాత ఇంకోటి టెఫ్ల్యూ బెంజూరాన్ అని 2 మందులు ఉంటాయి అన్నమాట. ఇది దేని దేనికి ఉపయోగపడుతుందంటే మనకు మిరప పంటలో ఆశించేటువంటి పురుగులు, అంటే లద్ద పురుగులు, పచ్చ పురుగులు, తర్వాత కాయదొల్చే పురుగులు ఏమైతే ఉన్నాయో వాటిని ఇది నిర్మూలిస్తుంది. దాంతో పాటుగా ఇది తామర పురుగుల్ని కూడా మనకు మిరప పంటలో నిర్మూలిస్తుంది అనమాట. ఈ మందు మనకు పురుగుల మీద 2 రకాలుగా పనిచేస్తుందండి. ఒకటి ఏంటంటే కైటిన్ బయోసింథసిస్ ఇన్హిబిటర్, అంటే ఇది ఏంటంటే పురుగు లేదా దోమల యొక్క గుడ్లు ఏమైతే ఉంటాయో అవి పొదగకుండా ఉండేలాగా చేస్తుంది అనమాట. అదేవిధంగా ఈ మందు ఇంకొకటి ఏంటంటే పురుగులు లేదా దోమలకు ఎప్పుడైతే ఇది తగులుతుందో దాని నాడీ వ్యవస్థను నిర్వీర్యం చేస్తుంది అనమాట. నాడీ వ్యవస్థ నిర్వీర్యం చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ పురుగుల్లో కానీ లేదా దోమల్లో కానీ పెరాలసిస్ అనేది రావడం జరిగింది. అందువల్ల ఏమవుతుందంటే అవి సరిగ్గా ఆహారం తీసుకోలేవు కాబట్టి అవి పురుగులు లేదా దోమలు చనిపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకు 120 ml ఉంటుందండి. ఇది మార్కెట్లో మనకు తక్కువ రేట్లోనే అందుబాటులో ఉంటుంది. దీన్ని మనం ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుందండి. రెండో మందు వచ్చేసి ఇది BASF వాళ్ళది పైరేట్ అండి. ఇది దీంట్లో మనకు క్లోర్ఫినాపైర్ అనే మందు ఉంటుందన్నమాట. ఇది ఎక్కువగా దేనికి పనిచేస్తుందంటే నల్లి జాతికి సంబంధించినటువంటి, అంటే ఎర్ర నల్లి, పసుపు నల్లి, తర్వాత తామర పురుగులు, తర్వాత మనకు లద్దె పురుగులు, కాయదొలిచే పురుగులు, ఇట్లాంటి వాటి మీద ఇది పనిచేస్తుంది అనమాట. ఇది కూడా మనకు మార్కెట్లో తక్కువ రేట్లోనే అందుబాటులో ఉంటుంది. ఇది వచ్చేసి మనం 170 ml ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలండి. ఇది BASF వాళ్ళది ఎఫికాన్ అండి. దీంట్లో మనకు డింప్రోపైరిడాజ్ అనే మందు ఉంటుంది అనమాట. ఇది మనకు దేని దేనికి పనిచేస్తుందంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక ఈ మూడింటి మీద పనిచేస్తుందండి. ఇది పనిచేసే విధానము చాలా వెరైటీగా ఉంటుందండి. అంటే రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి వచ్చేసి ఏంటంటే పురుగు యొక్క, అంటే ఇప్పుడు తెల్లదోమ లేదా పచ్చదోమ, పేనుబంక ఈ మందు ఎప్పుడైతే వాటికి తగులుతుందో ఆ మందు ఆ పురుగు యొక్క లోపలి భాగాలకు వెళ్ళి ఆ భాగాలను పనిచేయకుండా చేస్తుంది. ఇంకోటి ఏ విధంగా పనిచేస్తుంది అంటే మనం కంటి చూపు ద్వారా గమనిస్తాం కదండి. తర్వాత అదేవిధంగా వాసన ద్వారా, తర్వాత రుచి ద్వారా, అంటే ఈ సెన్సార్స్ అంటారు వీటిని, చెవుల ద్వారా వీటిని ఏ విధంగా అయితే మనం చుట్టుపక్కల పరిసరాలను పరిశీలిస్తామో ఈ తెల్లదోమ కానీ, పేనుబంక కానీ, పచ్చదోమ కానీ కూడా వాటికి కొన్ని కొన్ని సెన్సార్స్ ఉంటాయండి. తెల్లదోమకు మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇట్లా రెండు కొమ్ముల్లాగా ఉంటాయి కదండి, అవి యాంటీనా లాగా పనిచేస్తాయి. దాని కళ్ళు కూడా ఒక సెన్సార్ లాగా పనిచేస్తాయి. తర్వాత బాగా తెల్లదోమ కనుక మీకు పెద్దదిగా ఉన్నట్లయితే మీరు భూతద్దంలో చూడండి ఎలా ఉంటుందంటే దానికి తెల్లగా నూగులాగా ఉంటుంది అనమాట దాని శరీరం మీద. ఆ నూగైతే ఏదైతే ఉందో ఆ నూగు కూడా ఒక సెన్సార్ లాగా పనిచేస్తుంది అనమాట. అంటే ఈ మందు ఈ డింప్రోపైరిడాజ్ అనేది ఆ పురుగుల యొక్క సెన్సార్ వ్యవస్థని అనేది నిర్వీర్యం చేస్తుంది. నిర్వీర్యం చేయడం వల్ల ఏమవుద్దంటే సపోజ్ ఇప్పుడు మనం ముక్కు పనిచేయలేదనుకోండి, మనం వాసన గమనించలేము. కళ్ళు పనిచేయలేదనుకోండి, చూపు ఉండదు. నాలుక పనిచేయలేదనుకోండి, రుచి ఉండదు. చెవులు పనిచేయలేదనుకోండి, మనం వినలేము. అట్లా ఈ మందు తగలడం వల్ల ఏమవుతుందంటే వాటికి ఈ సెన్సార్ శక్తి కోల్పోతాయి కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే అవి సరిగ్గా మొక్కల ఆకుల నుంచి రసాన్ని తీసుకోలేవండి. అంటే అవి పనిచేయకుండా చేస్తుంది కాబట్టి ఆ పురుగులు ఆటోమేటిక్గా ఆ వ్యవస్థ పనిచేయకపోవడం వల్ల ఆకుల్లోంచి రసాన్ని పీల్చకపోవడం వల్ల అవి చనిపోవడం అనేది జరుగుద్ది అనమాట. ఈ మందు ఇంకొక ఉపయోగం ఏంటంటే మనం పిచికారీ చేసినట్లయితే ఎక్కువ రోజులు ఆకుల భాగంలో ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఆకులకు మనం పైన మందు పిచికారీ చేసినప్పుడు ఈ మందు కిందికి కూడా వెళ్ళుద్ది. ఇంకొకటి దీని యొక్క ముఖ్య ప్రత్యేకత ఏంటంటే గ్రీన్ టెక్నాలజీ, అంటే పర్యావరణానికి ఎక్కువగా హాని చేసే విధంగా ఉండదన్నమాట. ఈ మందు ఎక్కువ రోజులు పనిచేయడం వల్ల మనకు మిరప పంటలో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంకను మనం చాలా రోజుల వరకు రాకుండా కాపాడవచ్చు. ఇది congrats కంపెనీ వాళ్ళది కండాలా అండి. దీంట్లో రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి స్పైరోటెట్రామాట్, ఇంకొకటి ఇమిడాక్లోప్రిడ్. ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే ఇది మనకు మిరప పంటలో ఆశించేటువంటి ఎర్రనల్లి, తెల్లదోమ, పిండి నల్లి, తామర పురుగు, తర్వాత పసుపు నల్లి, అంటే నల్లి జాతికి సంబంధించినటువంటి వాటి మీద, తర్వాత తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, తామర పురుగు వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఇది వచ్చేసి ఏ విధంగా పనిచేస్తుందంటే మనం ఆకుల పై భాగాన మందు కొడితే యాక్చువల్గా ఈ రసం పీల్చే పురుగులు అనేవి ఆకుల కింది భాగంలో ఉండి రసాన్ని పీలుస్తూ ఉంటాయి కాబట్టి ఈ మందు మనం ఆకుల పై భాగాన కొట్టినా కానీ ఆకుల లోపటి భాగంలోకి చొచ్చుకొని పోయి ఎక్కువ రోజులు ఈ మందు పనిచేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే ఆ దోమలు కానీ నల్లులు కానీ రసాన్ని పీల్చేస్తాయో ఆ ఆకులను తిన్నప్పుడు అవి చనిపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకు 250 ml పిచికారీ చేయాల్సి ఉంటుందండి. ఇది కూడా congrats కంపెనీ వాళ్ళది కుఫ్రీ అండి. దీంట్లో మనకు రెండు మందులు ఉంటాయి. ఒకటి బీటా సైఫ్లోత్రిన్, ఇంకొకటి ఇమిడాక్లోప్రిడ్ అండి. ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే మనకు పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ, తామర పురుగు వాటి మీద పనిచేస్తుంది. అట్నే ఇందులో బీటా సైఫ్లోత్రిన్ ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే కాయదొల్చే పురుగులు కానీ, సన్నని పచ్చ పురుగులు, రబ్బర్ పురుగులు ఏమన్నా ఉన్నా కానీ దీనివల్ల, అంటే దీంతో పురుగు జాతికి సంబంధించినటువంటివి పెద్ద పెద్ద పురుగులు పోవండి, లద్దె పురుగు, శనగపచ్చ పురుగు అలాంటివి పోవు. కాయదొల్చే పురుగులు, తర్వాత రబ్బరు పచ్చ పురుగులు అట్లాంటివి పోతాయి. పురుగులతో పాటుగా మనకు పై ముడతకు సంబంధించినటువంటి దోమ జాతుల్ని ఇది నివారిస్తుంది అనమాట. ఇది 250 ml మనం ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. ఇది మీకు అంతకుముందు వీడియోలో చెప్పానండి, సుదర్శన్ వాళ్ళది ఎగ్జిక్యూటివ్. దీంట్లో మూడు రకాల మందులు ఉంటాయి. ఒకటి ఫిప్రోనిల్, రెండోది అబామెక్టిన్, మూడోది టోల్ఫెన్ పైరాడ్. అంటే రీజెంట్, అబాసిను, కీఫన్ మూడు కలిసి ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మనకు దోమజాతికి సంబంధించినటువంటివి, తర్వాత నల్లి జాతికి సంబంధించినటువంటి వాటి మీద పనిచేస్తుంది. దాంతో పాటుగా ఏమైనా సన్నని పచ్చ పురుగులు లేదా రబ్బర్ పురుగులు ఉంటే వాటి మీద పనిచేస్తుందండి. ఇది 250 ml మనం ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. 120 నుంచి 150 లీటర్ల నీటి పరిమాణంలో దీన్ని పిచికారీ చేసుకోవాలండి. ఇది గర్దా వాళ్ళది ఫిరంగి అండి. దీంట్లో రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి ఇండోక్సా కార్బు, ఇంకొకటి థైమిథాక్సమ్. అంటే రైతు సోదరులకు పురుగు మరియు తెల్లదోమ కనుక ఉన్నట్లయితే ఈ మందు సమర్థవంతంగా ఉపయోగపడుతుందండి. ఇండోక్సా కార్బు ఉండడం వల్ల ఏంటంటే మనకు లద్దె పురుగులు, శనగపచ్చ పురుగులు అంటే లావు పురుగులు ఏమున్నా కానీ అది నిర్మూలిస్తుంది. దాంతోపాటుగా మనకు తెల్లదోమ కనుక ఉన్నట్లయితే ఈ థయామిథాక్సమ్ దీంట్లో ఉండడం వల్ల తెల్లదోమతో పాటు పురుగుల్ని కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఇది వచ్చేసి మనం 100 గ్రాములు 100 లీటర్ల నీళ్ళల్లో పిచికారీ చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే ఇప్పుడు చెప్పినటువంటి మందులు ఏమైతే ఉన్నాయో అవి మీ పంటలో ఉన్నటువంటి పురుగులు లేదా దోమజాతి లేదా నల్లి జాతి ఏమైతే ఉంటాయో వాటిని బేరీజ్ చేసుకొని వీటిల్లో ఏదో ఒక మందు వాడుకోవచ్చండి. కాబట్టి మీ పంటలో ఏమైతే ఆశించాయో దాన్ని గుర్తించడం ముఖ్యం. కాబట్టి దానివల్ల ఈ మందులు మనం పిచికారీ చేసుకుంటే రైతులకు సమయంతో పాటు డబ్బులు ఆదా అవుతాయి, పనితనం ఎక్కువ రోజులు పనిచేస్తుంది. ఇప్పుడు మనకు తెగుళ్ళ మందులు ఏమున్నాయో చూద్దామండి. 4, 5, 6 పిచికారీలో చేసుకోవడానికి ఇవి ఏంటంటే మనకు వాతావరణం ఇన్ని రోజులు వర్షాలు పడి ఒకేసారి ఆగిపోయింది కాబట్టి మనకు ఎక్కువగా మొదలు కుళ్ళుడు లేదా వేరు కుళ్ళుడు, కొమ్మ కుళ్ళుడు లేదా ఆకుల మీద మచ్చలు, తుప్పు మచ్చలు లేదా పసుపు రోగాలు రావడం అనేది జరిగింది. కాబట్టి వీటిని కూడా మనం ఇందాక చెప్పినటువంటి దోమజాతి, నల్లి జాతి మందులు ఏమున్నాయో వాటిల్లో కలిపి ఒకేసారి పిచికారీ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అది వీటిల్లో మొదటగా ఇది బేయర్ కంపెనీ వాళ్ళది ఎస్ఆర్ బాండి. దీంట్లో రెండు రకాల మందులు ఉంటాయి. ఒకటి ఫ్లోపైరాము, తర్వాత ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్. ఇది దేని దేనికి పనిచేస్తుంది అంటే మనకు కొమ్మ కుళ్ళుడికి, బూడిద తెగులకి, ఆకుల మీద మచ్చలు, తర్వాత పసుపు రోగాలు ఏమైతే ఉంటాయో దానికోసం ఇది పనిచేస్తుందండి, వాటిని నివారించడం కోసం. దీనివల్ల ఇంకొక ఉపయోగం ఏంటంటే మొక్కల్లో మనకు ఆకుపచ్చదనం అనేది బాగా వస్తుంది, తర్వాత వేర్లు కూడా దృఢంగా రావడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే దీంట్లో ఈ ఫ్లోపైరామ్ అనేది ఉంది కదండి, అంటే మన ఈ ఫ్లోపైరామ్ అనే మందు ఏం చేస్తుందంటే శిలీంద్ర బీజాలు అంటే ఆకుల మీద తుప్పు మచ్చలు వస్తాయి కదండి, ఆ తుప్పు మచ్చలు ఏమైతే ఉన్నాయో వాటిని శిలీంద్ర బీజాలు అంటాం. వాటి వృద్ధిని అరికట్టడానికి ఈ ఫ్లోపైరామ్ అనే మందు ఉపయోగపడుతుంది. ఈ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనేది ఏంటంటే కుళ్ళుడు రోగాలను అక్కడి నుంచి వెళ్ళగొట్టి, అంటే ఆ కుళ్ళుడు రోగాలను నియంత్రించి ఎక్కువ రోజులు పంట మీద రాకుండా ఉండడం కోసం ఈ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనే మందు మనకు ఉపయోగపడుద్ది అనమాట. దీన్ని మనం 200 ml ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుందండి.
ఇది గరుడ వాళ్ళది YAMAKAZI అండి. దీంట్లో రెండు రకాల మందులు ఉంటాయి. ఒకటి పైరాక్లోస్ట్రోబిన్, ఇంకొకటి థైఫ్లోజమైడ్. ఇవి కూడా మనకు ఏ విధంగా పనిచేస్తుంది అంటే రెండు రకాలుగా పనిచేస్తుంది. అంటే ప్రివెంటివ్, క్యూరేటివ్. ప్రివెంటివ్ అంటే మనకు ఈ మందు మనం ఎప్పుడైతే మొక్క మీద పిచికారీ చేస్తామో ఈ తెగుళ్ళు అనేవి రాకుండా కాపాడుతుంది అనమాట. అంటే కొమ్మకుళ్ళుడు, కాయకుళ్ళుడు, మచ్చలు ఇలాంటివి ఏమైతే ఉన్నాయో వాటిని రాకుండా ఇది కాపాడుతుంది. తర్వాత ఒకవేళ మనకు ఆ ప్రాబ్లమ్స్, ఈ కుళ్ళుడు రోగాలు ఏమన్నా వచ్చినాయి అనుకోండి, వాటిని కూడా ఇది నియంత్రించి ఎక్కువ రోజులు పనిచేసే విధంగా ఇది మందు ఉపయోగపడుతుంది అనమాట. ఈ మందు మనం ఒక ఎకరానికి 250 ml ఉపయోగించాలండి. 200 లీటర్ల నీళ్ళల్లో పిచికారీ చేయాలి. ఇది మూడో మందు అండి, త్రిబుల్ స్టారు. ఈ త్రిబుల్ స్టార్ గురించి అంతకుముందు మీకు చెప్పాను. దీంట్లో మూడు మందులు ఉంటాయి. ఒకటి ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, థయామిథాక్సమ్, థైఫానెట్ మిథైల్. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే మనకు మొక్క మొదళ్ళ దగ్గర మొదలు కుళ్ళుడు, తర్వాత వేరు కుళ్ళుడు రెండింటిని నియంత్రించడానికి ఉపయోగపడుద్ది. దీంట్లో థయామిథాక్సమ్ ఉండడం వల్ల ఏం జరుగుద్ది అంటే వేరు పురుగులు, గాజు పురుగులు ఏమైతే ఉంటాయో వాటిని కూడా రాకుండా ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఈ థైఫానెట్ మిథైల్ అనేది ఏం చేస్తుంది అంటే మనకు శిలీంద్ర బీజాలు అంటే ఆ తెగుళ్లకు సంబంధించినటువంటి శిలీంధ్రాలు ఏమైతే ఉంటాయో వాటి సంతతిని వృద్ధి చెందకుండా ఆపుద్దనమాట. దీన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అంటే మూడు రకాలుగా ఉపయోగించుకోవచ్చు అండి. ఒకటి, మొక్కలు కొమ్మకుళ్ళుడు లేదా ఆకుమచ్చలు ఇలాంటివి ఏమైనా వచ్చినాయి అనుకోండి, పైన పిచికారీ చేసుకోవచ్చు. రెండవది ఏంటంటే మొదలు కుళ్ళుడు లేదా వేరు కుళ్ళుడు వచ్చిందనుకోండి, అక్కడ మనం డ్రెంచింగ్ చేసుకోవచ్చు. అంటే నాజిల్ లూజ్ చేసి ఆ మొదలు తడిచేలాగా మనం నీళ్లు పారించవచ్చు అనమాట. మూడవది ఏంటంటే ఏదైనా విత్తనాలకు విత్తన శుద్ధి చేసుకోవడానికి కూడా దీన్ని ఉపయోగించవచ్చు అనమాట. ఇది కూడా సుదర్శన్ వాళ్ళది 3 షాట్ అండి. దీంట్లో మూడు రకాల మందులు ఉంటాయి. ఒకటి ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, ఇంకొకటి డైఫెన్కోనాజోల్, ఇంకొకటి సల్ఫర్. ఇది దేని దేనికి పనిచేస్తుంది అంటే మనకు ఆకుల మీద తుప్పు మచ్చలు లేదా పసుపు రంగు రోగాలు, బూడిద తెగులు, కొమ్మకుళ్ళుడు, కాయకుళ్ళుడు అలాంటి వాటికి ఇది పనిచేస్తుంది అనమాట. దీంట్లో మూడు మందులు ఉన్నాయి కదండి. ఈ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనేది ఏంటంటే మనకు తెగుళ్ళు అంటే శిలీంద్ర బీజాలు రాకుండా వచ్చిన శిలీంద్ర బీజాలు అంటే తెగుళ్ళు ఏమైతే ఉన్నాయో వాటిని కంట్రోల్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. డైఫెన్కొనజోలు దేనికి ఉపయోగపడుద్ది అంటే ఇప్పుడు మనకు శరీర నిర్మాణము ఏ విధంగా అయితే జరుగుతుందో శిలీంధ్రాల్లో కూడా అదొక నిర్మాణం జరిగిద్ది అనమాట. ఈ డైఫెన్కొనజోల్ ఏం చేస్తుందంటే ఆ శిలీంధ్రాలు ఏమైతే ఉంటాయో వాటి వృద్ధి అంటే వాటి పరిణామ క్రమాన్ని పెంచకుండా ఉండడం కోసం ఈ డైఫెన్కొనజోల్ అనేది ఉపయోగపడుతుంది. ఈ సల్ఫర్ అనేది ఏం చేస్తుందంటే ఈ మన ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, డైఫెన్కొనజోల్ రెండు కలిసి ఉన్నాయి కదండి, ఆ రెండు కూడా మనకు సమర్థవంతంగా పనిచేసే విధంగా ఈ సల్ఫర్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ మందు అనేది మనకు మూడు రకాలుగా ఉపయోగపడిద్ది.
అంటే శిలీంద్ర బీజాల వృద్ధి కాకుండా శిలీంద్ర మన మొక్కలకు వచ్చినటువంటి ఈ కుళ్ళుడు రోగాల శిలీంధ్రాలు ఏమైతున్నాయో వాటిని నిర్మూలించడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది congrats వాళ్ళది తాష్కెంట్ అండి. దీంట్లో మనకు అజాక్సిస్ట్రోబిన్, డైఫెన్కోనజోల్ రెండు మందులు ఉంటాయండి. ఈ తాష్కెంట్ అనేది మనం 200 ml ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా మనకు వేటి వేటికి పనిచేస్తుంది అంటే ఆకుల మీద వచ్చేటువంటి తుప్పు మచ్చలు, పసుపు రంగు ఆకులు, బూడిద తెగులు, తర్వాత బూజు తెగులు, కొమ్మ కొల్లుడు, కాయకొల్లుడు ఇట్లాంటి వాటికి పనిచేస్తుంది. ఇది మనకు రెండు రకాలుగా, అంటే రోగం వచ్చింది ఏదైతే ఉంటుందో మొక్క దాంట్లో ఆ శిలీంధ్రాలను నిర్మూలించడమే కాకుండా మనకు ఎక్కువ రోజులు పనిచేసి ఆ శిలీంధ్రాలు మన పంట మీదకి అటాక్ కాకుండా కూడా చేస్తుంది అనమాట. దీంట్లో డైఫెన్కోనజోల్ అనే మందు ఉంది కాబట్టి ఇది ఏం చేస్తుందంటే ఆ శిలీంధ్రాల యొక్క జీవన పరిణామ క్రమాన్ని వృద్ధి చెందకుండా చేస్తుంది. అంటే కొన్ని కొన్ని దశలు ఉంటాయి కాబట్టి ఆ దశల్లోకి రాకుండా ఈ డైఫెన్కోనజోల్ అనే మందు మనకు పనిచేయటం వల్ల ఆ శిలీంధ్రాల వృద్ధి అనేది ఆగిపోతుంది అనమాట. మనకు దోమలతో పాటుగా పురుగులు ఉధృతి ఎక్కువగా ఉందనుకోండి, లేదా తెగుళ్ళతో పాటు పురుగులు ఏమన్నా కనబడ్డా కానీ, అంటే వైస్ వర్సా చెప్తున్నా అండి, పురుగులు దోమలు అట్లా ఈ కాంబినేషన్లలో మనకు పిచికారీ చేసుకోవడానికి పురుగులు ఉన్నాయనుకోండి, ఈ విధంగా పిచికారీ చేసుకోవచ్చండి. ఇది గర్దా కంపెనీ వాళ్ళది ఫిరంగి, అంతకుముందు కూడా చెప్పాను నేను. ఇండోక్సాకార్బు తర్వాత థైమిథాక్సమ్ రెండు ఉంటాయి కాబట్టి దీనివల్ల దోమలు పురుగులు రెండు నిర్మూలించబడతాయి. ఇది సుదర్శన్ వాళ్ళది అఖండ అండి. దీంట్లో మూడు మందులు ఉంటాయి. ఒకటి క్లోరాంత్రనిలిప్రోలు, నోవల్యూరాను, ఎమామెక్టిన్ బెంజోయేట్. ఈ మందు వచ్చేసి మనకు పురుగుల్ని సమర్థవంతంగా నిర్మూలించడానికి ఉపయోగపడుద్దండి. అంటే పురుగుల్ని గుడ్డు దశతో పాటు ఈ మందు చంపేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు 250 ml 300 లీటర్ల వరకు పిచికారీ చేసుకోవచ్చండి. ఇది congrats కంపెనీ వాళ్ళది రాజగిర్ అండి. దీంట్లో మెథాక్సిఫినజైడ్ అనే మందు ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఎటువంటి పురుగులైనా అంటే శనగపచ్చ పురుగు, లద్ద పురుగు, సన్నని పచ్చ పురుగులు, రబ్బర్ పురుగులు ఏమైతే ఉంటాయో వాటన్నిటిని వాటి లార్వా దశ అంటే గుడ్ల దశ నుంచే ఇది నిర్మూలించడానికి అవకాశం ఉందండి. ఇది 250 ml మనం ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. ఇది Syngenta కంపెనీ వాళ్ళది యాంప్లిగో అండి. ఈ యాంప్లిగో అనే దాంట్లో మనకు క్లోరాంత్రానిలిప్రోలు, తర్వాత లాంబ్డా సైహలోత్రిన్ అనే రెండు మందులు ఉంటాయి కాబట్టి ఈ ఈ ఈ యాంప్లిగో అనేది కూడా మనకు ఎటువంటి పురుగులనైనా చంపేసి ఎక్కువ రోజులు మనకు పంట మీద పురుగులు ఆశించకుండా, తర్వాత లద్దె పురుగులు, శనగపచ్చ పురుగులు, లావు పురుగులు ఏమైతే ఉంటాయో వాటిని, సన్నని పురుగులు, పచ్చటి రబ్బర్ పురుగులు ఏమున్నా కానీ వాటిని ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుందండి. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి మందులు మిరపలో 4, 5, 6 పిచికారీలుగా మీరు ఉపయోగించుకోవచ్చండి. దీంట్లో మీ పంటలో ఉన్నటువంటి సమస్యను బట్టి ఈ మందులు కాంబినేషన్లలో సెట్ చేసుకొని మీరు పిచికారీ చేసుకోవడం వల్ల ఈ మందులు ఎక్కువ రోజులు పనిచేయడంతో పాటుగా మొక్క యొక్క ఆరోగ్యాన్ని సంరక్షించి మొక్కను రోగనిరోధక శక్తి బలపరిచేలాగా చేసి ఎక్కువ రోజులు పనిచేసి మనకు పంటను ఆరోగ్యంగా ఉంచి మనకు మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీటిల్లో మీకు నచ్చినటువంటి మందులు మీ పంట యొక్క పరిస్థితిని బట్టి పిచికారీ చేసుకున్నట్లయితే రైతులకు లాభదాయకంగా ఉంటుందండి. ఈ మందులు ఉపయోగించే విధానంలో మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ల రూపంలో తెలియజేయగలరు. మీకు ఆ సందేహాలను నివృత్తి చేస్తా.